కజ్జికాయలు చేయంగా పిండి మిగిలిందండి. అంటే సైడ్స్ ఉన్న పిండి తీసాం కదా, దీన్ని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే దీనిలో కొంచెం కారం వాము కలుపుతున్నాను. ఒక స్పూన్ వాము వేసుకుంటున్నాను, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నానండి. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇలా చక్కగా దానిలో కలిసిపోయేలాగా పిండి మొత్తం బాగా పిసుక్కుని కలిసిపోవాలండి. కారం అనేది చూడండి ఎలా కలిసిపోయిందో, వాము కానీ కారం కానీ. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక ఇలా ఉండలా తీసుకుని చపాతీ చేసుకోవాలి. ముందు ఇలా పిండి వేసుకుని దీన్ని బాగా ప్రెస్ చేయాలండి. ఇదిగో చపాతీ కర్ర తీసుకుని చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఇంకా పలసగా చేయాలి దీన్ని. ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. దీన్ని మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు వీటిని దీనిలో వేసుకోవాలి. శుభ్రంగా కాలనీయండి. పిల్లలకి స్నాక్స్ చాలా బాగుంటాయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినవచ్చు, అలాగే స్కూల్కి కూడా తీసుకెళ్ళొచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు వీటిని. హాట్ చిప్స్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.